విద్యార్థులు జంక్ ఫుడ్లు తినడం వల్ల ఎక్కువగా అనారోగ్యానికి గురవుతున్నారని, పౌష్టికాహారాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉందని నలంద స్కూల్ ఉపాధ్యాయురాలు ఉమామహేశ్వరి అన్నారు. నగరంలోని కమ్మపాలెంలోని నలంద క్యాంపస్లో ఆహారపు అలవాట్లపై అవగాహన ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. చిన్నపిల్లలు ఎక్కువగా కురుకురే, పిజ్జా, బర్గర్లు తినడం వల్ల అనారోగ్యానికి గురవుతున్నారని, వీటిని తినటాన్ని నివారించాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రతి ఏడాది పిల్లల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు, ఆహారపు అలవాట్లపై అవగాహన పెంచేందుకు ఈ ఫెస్టివల్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అందులో భాగంగా ఈ ఏడాది కూడా నిర్వహించామని అన్నారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పిల్లల్లో ఉన్నటువంటి ఈ జంక్ ఫుడ్ యొక్క అవేర్నెస్ని తెలియజేయడం కోసం, పిల్లలు ఈ జంక్ ఫుడ్కి అలవాటు పడిపోయి వాళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు ఏ విధంగా స్పాయిల్ చేసుకుంటున్నారు, గత రోజుల్లో మనము ఎందుకు హెల్తీగా ఉన్నాము, ఈరోజు పిల్లలు ఎందుకు ఇలా చిన్న చిన్న డిసీజెస్ అనేవి వచ్చి వాళ్ళు త్వరగా సిక్ అవుతున్న కారణాలు ఏంటి, దాని యొక్క ఇంపార్టెన్స్ని పేరెంట్స్కి, ప్రజలకి, పిల్లలకి కూడా తెలియచేయడం అనే ముఖ్య ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని పెట్టాము. దీనికి మాకు మా మేనేజ్మెంటు, మా పేరెంట్స్ అందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్గా మేము ముందుకు తీసుకెళ్ళాము. టోటల్గా దీనివల్ల అవేర్నెస్ అనేది టోటల్ జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసుకొని ఇది ప్రభుత్వం వరకు కూడా తీసుకుని వెళ్ళాలి. పిల్లల యొక్క ఆరోగ్యం అనేది ఎంత ఇంపార్టెంట్, ఆ జంక్ ఫుడ్ వలన మనము పిల్లలు ఏ విధంగా సఫర్నెస్ అవుతున్నారు అనేది మా ద్వారా ప్రభుత్వానికి తెలియచేసి దాన్ని పూర్తిగా తొలగించవలసిందిగా మేము కోరుతున్నాం. ఆ సందర్భంగానే మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. Thank you.
Good morning, everyone. My name is Chaitra. I am studying 8th standard in our Ongole Nalanda Vidyaniketan High School. Today we conducting the food festival to know how the food is important and avoid the junk food. Especially thanks our correspondent sir to conduct this festival. We are glad to inform that parents also are very cooperate this festival. So avoid the junk food. Thank you for this opportunity.
అందరికీ శుభోదయం. నా పేరు పూజిత. నేను ఒంగోలు నలంద విద్యానికేతన్ హై స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ అనే ప్రోగ్రాం కండక్ట్ చేయబడింది.
అందరూ ప్రతి ఒక్క పేరెంట్స్ ఇందులో పాల్గొన్నారు. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ముందుగా మా యొక్క సార్ ప్రసాద్ సార్ గారు, అను మేడం గారు, విజయ మేడం గారు, వీళ్ళందరూ చాలా కోఆపరేట్ చేశారు. అండ్ పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేశారు ఇది సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి. ఈ యొక్క ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ఎందుకు కండక్ట్ చేయబడిందంటే, ముందుగా పిల్లలు జంక్ ఫుడ్ని అసలు అలవాటు చేసుకోకుండా ఉండడానికి. జంక్ ఫుడ్ అనేది అసలు చాలా హానికరం, చాలా హానికరం పిల్లల యొక్క హెల్త్కి. అందుకని జంక్ ఫుడ్ వల్ల పిల్లలు చాలా రోగాలు తెచ్చుకుంటున్నారు. అందువలన ఈ ప్రోగ్రామ్ ఎందుకు కండక్ట్ చేయబడిందంటే, ఫస్ట్ మా టీచర్స్, మా సార్, మా మేడం అందరూ ఈ జంక్ ఫుడ్ని ఆపాలని చెప్.